బుధవారం అప్పు చెయ్యటానికి చాలా మంచిది అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే కొన్ని నక్షత్రాలు జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేకంగా చెప్పారు. ఆ నక్షత్రాలు ఉన్న రోజుల్లో అప్పు తీసుకున్నా అప్పు ఇచ్చినా చాలా వరకు అనుకూల ఫలితాలే కలుగుతాయి. ఆ నక్షత్రాలు ఏంటంటే స్వాతి, పునర్వసు, మృగశిర, రేవతి, చిత్త, అనురాధ, విశాఖ, పుష్యమి, శ్రవణం, ధనిష్ట, శతభిష, అశ్విని. ఈ నక్షత్రాలు అప్పు ఇవ్వటానికి కానీ అప్పు తీసుకోవటానికి కానీ అనుకూలమైన నక్షత్రాలుగా చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు. సంక్రమణం జరిగిన రోజు అంటే సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి మారిన రోజు ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు. అలాగే హస్తా నక్షత్రం రోజు అప్పు తీసుకోకూడదు. ఆదివారం రోజు అప్పు తీసుకోకూడదు. అలా తీసుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. అదేవిధంగా జ్యోతిష శాస్త్రంలో కొన్ని యోగాలు చెప్పారు. ద్విపుష్క